నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు result oriented manifestation law of attraction Vishwam Vijay గారు. నమస్కారం సార్.
నమస్కారం అండి గాయత్రి గారు.
సార్, మిర్రర్తో manifestation చేయొచ్చు, దానివల్ల అద్భుతాలు జరుగుతాయి, ఏవనుకుంటే ఆ కోరికలు తీరుతాయి అని చెప్తుంటే వింటున్నాము, మీరే చెప్పారు. సో అసలు మిర్రర్తో manifestation ఏంటి సార్? షాకింగ్గా ఉంది నాకైతే.
ఎస్,
ఒకసారి చూపిస్తారా ఎలా చేయాలి, అనుకున్న పనులు ఎలా జరుగుతాయి మిర్రర్తో అని మా ప్రేక్షకుల కోసం మా కోసం తెలియజేయండి.
షూర్, డెఫినెట్లీ అండి. మిర్రర్ అద్దం ఎగ్జాక్ట్. ఎందుకంటే స్వామి వివేకానంద ఏమంటారంటే, ఏ రోజైతే మీరు మీతో కమ్యూనికేషన్ చేసుకోలేదో ఆ రోజు the great పర్సన్తో మీరు కమ్యూనికేషన్ చేసుకున్నట్టే లెక్క అంటారు. అంటే the great person ఎవరో చెప్పానండి గాయత్రి గారు, మీరే. అంటే ఎవరికి వారే, అంటే మనకు మనమే.
మనకి మనమే,
ఎందుకంటే మనకు మనం కనుక నేను బాగా లేను అనుకుంటే జీవితం బాగుండదు మేడం. ఈ ప్రపంచంలో కల్లా the best beautiful person లేదా బెస్ట్ హ్యాండ్సమ్ పర్సన్ అనగానే ఎవరు అనుకోవాలి? నేనే.
మనమే అనుకోవాలి.
ఎప్పుడైతే మనం అనుకుంటామో మనకు తెలియని ఒక ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, అంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఎవరికైతే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్ ఎక్కువగా ఉంటారో వారు ఆ రంగంలో నెంబర్ 1 పొజిషన్కి చేరుకుంటారు. అయితే ఇప్పుడు మనం ఏం చేసుకోవాలి, అసలు మిర్రర్ ఎక్సర్సైజ్ ఎలా చేయాలంటే చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ప్రతి ఒక్కరికి ఏదో ఒక ప్రొడక్ట్ ఉంటుంది, సర్వీసెస్ ఉంటుంది, ప్రొఫెషనల్ లైఫ్ లేదా ప్యాషన్ లైఫ్ ఉంటుంది. మీరు ఎంచుకున్న రంగం ఏదైనా కావచ్చు, ఫస్ట్ మిమ్మల్ని మీరు అప్రిషియేషన్ చేసుకోవాలి. అంటే మిర్రర్లో మీరు మన అఫర్మేషన్స్ చేసే ముందుగా మిమ్మల్ని మీరు అప్రిషియేషన్ చేసుకోవాలి. అంటే ఫస్ట్ మిర్రర్లో చూడండి, చూసుకున్న తర్వాత మీతో మీరు మాట్లాడుకోండి. సపోజ్ నేను విజయ్, విశ్వ hi Vishwam Vijay, how are you అన్నట్టుగా ఎవరికి వారు వారి పేరుతో సంబోధించుకొని మనతో మాట్లాడాలి. తర్వాత మీకు ఏదే క్వాలిటీస్ మీరు ఉన్నాయో వాటికి thank you, దాంతోపాటు మీకు ఏం కావాలో వాటికి అప్రిషియేషన్ ఇవ్వాలి. ఎట్లా ఏం చూడండి, hi Vishwam Vijay, how are you, you are doing so great job, you are inspiring so many peoples like that. ఒక డాక్టర్ అయితే ఏమనుకోవచ్చు, you are doing so much of great job and you are inspiring so many peoples and you helping the people to recover their health. అంటే మీ ఆరోగ్యం బాగుండడానికి, వాళ్ళ ఆరోగ్యం బాగుండడానికి నువ్వు హెల్ప్ చేస్తున్నావు. ఒక రియల్ ఎస్టేట్ ఏజెన్సీ కూడా అనుకోవచ్చు, అంటే నువ్వు ఇప్పుడు ల్యాండ్ ఇస్తున్నావు, వారికి 10 years తర్వాత 20 years తర్వాత కొన్ని క్రోర్స్ ఎర్న్ చేస్తారు వారు.
అవును.
అంటే మీరు ఎంచుకున్న రంగం ఏదైతే ఉందో ఆ రంగానికి మీరు thank you చెప్తూ ఆ రంగంలో వల్ల మీకు వాళ్ళకు, అంటే మనం ఎప్పుడు కూడా చూడండి, మనీ అనేది ఎప్పుడు వస్తుందంటే మనకేది తెలుసో అది చెప్పకుండా, అంటే మనకి ఏది వచ్చో అది కాదు, కస్టమర్కి ఏం కావాలి. ఒక కస్టమర్ ఒక రియల్ ఎస్టేట్ కావచ్చు, ఇన్సూరెన్స్ కావచ్చు, వెల్నెస్ కావచ్చు, ఎవరైనా సరే ఉంటే అసలు కస్టమర్ బేస్డ్గా మనం ఉండాలి సర్వీసెస్. నేను ఆ సర్వీసెస్ ఇస్తున్నానని మీరలో చెప్పుకోవాలి, అంటే నువ్వు ఆ సర్వీసెస్ని ఇస్తున్నావు అని మీరు చెప్పుకోవాలి. అట్లా 2, 3 2, 3 టైమ్స్ అలా చెప్పుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మిర్రర్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి చూడండి, ఐస్ క్లోజ్ చేసుకున్న తర్వాత ఈ రైట్ హ్యాండ్ ఉంటుంది కదా, ఈ రైట్ హ్యాండ్ తీసుకొచ్చి హార్ట్ పై టచ్ చేసుకొని ఇందాక యూ అని పెట్టినావు అంటే నువ్వు అని పెట్టి, ఇప్పుడు I am healthy, I'm wealthy, రోజు రోజుకి నాకు విపరీతంగా మనీ అనేది ఫ్లో అవుతుంది. సో ఇట్లా పాజిటివ్ సెంటెన్స్ను మనం హార్ట్ పై టచ్ చేసుకొని మనం చెప్పుకోవాలి. అది ఆపాదించుకుంటుంటే ఐ తర్వాత ఏదైతే మీరు అవుతారో అదే మీరు అవుతారు మేడం. అంటే ఐ తర్వాత ఏదైతే చదువుతారో అది మీరు అవుతారు. సపోజ్ I'm excellent coach అనుకుంటే నిజంగా దాని విధంగా మేము స్టెప్స్ చేస్తుంటాం, అవుతుంటాం. I'm the best anchor అనుకోవచ్చు, I'm the best teacher, I'm the best doctor, I'm the best engineer. So ఎప్పుడైతే I am అని పదం వాడిన తర్వాత మీరు పాజిటివ్ చెప్తుంటారో అవి పవర్ఫుల్ రిజల్ట్స్ మీకు తీసుకొస్తాయి మేడం. సో అలా అయిపోయింది మేడం. తర్వాత ఎలా అంటే చూడండి, మన సబ్జెక్ట్ ఏంటి మేడం, దేనిపై ఆధారపడి ఉంటుంది మేడం?
అది ఎలా సాధ్యం సార్? manifestation
manifestation అంటే యద్భావం తద్భవతి.
తద్భవతి.
నువ్వు ఏ విధంగా భావిస్తే,
అదే విధంగా జరుగుతుంది.
ఎస్ thank you so. నువ్వు బలహీనంగా భావిస్తే, బలవంతంగా భావిస్తే, ధనవంతుడిగా భావిస్తే ధననాకాశ.
బలహీనతలే అవుతారు.
అంటే ఇక్కడ ఏమిటంటే చూడండి, మన జీవితంలో మనకి ఏది కావాలో దానిపైన మనం ఫోకస్ పెడుతున్నాం ఇక్కడ.
ఫోకస్ పెట్టాలి.
ఎస్ నాకు వస్తుంది, నేను అవుతాను, నేను సక్సెస్ అవుతాను అనుకుంటే అవుతావు. నేను అవుతానలేమో డౌటు, అవ్వనో కాదన్న భయం, ఏమవుతారు? డల్ అయిపోతారు. అందుకోసం మీరు ఏం చేస్తారంటే మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని మీరు are so great, you are so handsome, you are so beautiful, you are so lucky అని చెప్పుకున్నాం. తర్వాత ఏం చేస్తాం, రైట్ హ్యాండ్ తీసుకొచ్చి హార్ట్ పై టచ్ చేసుకుని I'm healthy, I'm wealthy, రోజు రోజుకి నాకు మంచి అవకాశాలు వస్తున్నాయి, నాకు మంచిగా హ్యాపీగా మనీ సంపాదించుకుంటున్నాను, ఇట్లా పాజిటివ్ సెంటెన్స్ మీరు చెప్పుకోవాలి. ఇలా చెప్పుకున్న లోపలంతా ఏమవుద్ది, పాజిటివ్ ఆరా మీ చుట్టుపక్కల చూడండి, ప్రతి వ్యక్తి చుట్టుపక్కల ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎనర్జీ ఉంటుందటండి.
ఓకే.
సో ఈ ఆరా విస్తరించబడుతుంది. ఈ ఆరా ఎంత ఎక్కువగా విస్తరించబడితే అన్ని అవకాశాలు మీరు ఆకర్షించుకుంటారు.
పొందొచ్చు.
సో ఇదే కాదు మేడం, ఏదైనా సరే మీ జీవితంలోకి రావాలి అంటే ముందుగా మీ లోపల ఏముండాలి, ఒక పవర్ అనేది ఉండాలి. పవర్ వీక్గా ఉంది, వస్తుందా? రాదు కదా. సో అందుకోసమే లా ఆఫ్ అట్రాక్షన్ ప్రాక్టీస్ చేసేవారు కొన్ని సింపుల్ స్టెప్స్, అందుకోసం ఇవన్నీ క్లాస్లో చెప్తాను మేడం. ఓకే, మామూలుగా అందరికీ కూడా క్లాసెస్ ఉంటాయి, అవన్నీ క్లాసెస్ చెప్తానంటే ఇప్పుడు బట్ ఇప్పుడే మాత్రం ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో వాళ్ళ కోసం నేను చెప్పేది ఏమిటంటే ఒకటే ఒకటి, మీ లోపల బ్లాక్స్ అన్నీ తొలగిపోవాలంటే మిర్రర్ ఎక్సర్సైజ్ కంపల్సరీ చేయాలి మేడం. అండ్ దాంతోపాటు మిర్రర్ అంతా అయిపోయిన తర్వాత ఐ అని పెట్టుకున్నాం కదా, I'm healthy, I'm wealthy అని కూడా మళ్ళీ ఒకసారి స్లోలీ ఓపెన్ ఐస్ ఓపెన్ చేసి మీరు చూసుకోండి. సాధ్యమైనంత వరకు వాళ్ళని వాళ్ళు ఇష్టపడాలటండి. నేను బాగాలేను అనుకుంటారట, అలా వాళ్ళు బాగాలేదు అనుకుంటే ఏమవుద్ది, నిజంగానే బాగుండరు. ఏది జరిగినా కూడా అది మన మంచికి అనుకోవాలి, ఒక స్టెప్ బై స్టెప్ వేయండి, ఏదైనా సరే మేడం సాధిస్తారు. బట్ ఒకటే ఒకటి ఏంటంటే లోపల నేను సాధించాలి అనే ఒక తపన ఉండాలి. మీరు చూడండి, గుకేష్ చూడొచ్చు, లేకపోతే చెస్ మీరు గుకేష్ అవ్వచ్చు, లేకపోతే మొన్న క్రికెట్ మన ఉన్నటువంటి బాగా ఫాస్ట్గా సెంచరీ సాధించినటువంటి ఆ క్రికెట్ 14 ఇయర్స్కే మేడం, ఓకే, ఎంత ఫాస్ట్గా సాధించాడో అంత ఫాస్ట్గా సెంచరీ కొట్టాడు. సో ఆ క్రికెట్ అయినా సరే, ఆ క్రికెట్ అయినా ఎవరైనా సరే ఒకటే ఒకటి మనం గుర్తుంచుకోవాల్సింది ఏమిటి అంటే, మన మైండ్లో స్ట్రాంగ్గా దృఢంగా ఉంటే అది అవుతాం మేడం.
మనకు మనీ రావాలని మనం ఫాస్ట్గా అనుకున్నాం, మనకు వచ్చేస్తుంది.
ఇంకొక చిన్న డౌట్ సార్ నాకు. మీరు అన్నట్టుగా మనది మనం చెప్పుకోవాలి, మన మనసులోనే పెట్టుకోవాలి, లేదా యూనివర్స్కి తెలియజేయాలి అని అంటున్నారు. ఇంకొంతమంది ఎలా అంటే అది జరగక ముందుకే, అది జరుగుతుందని తెలుసు, అది జరగక ముందుకే వేరే వాళ్ళకి చెప్పేస్తూ ఉంటారు, వాళ్ళ దాని గురించి తెలియజేస్తూ ఉంటారు. అది తెలియజేసినందుకు ఆ పనులు జరగవు లేదా వచ్చే డబ్బు రాదు అని అంటుంటారు. నిజమేనా సార్ ఇది?
అవునండి, ఎవరికి చెప్పకండి దయచేసి.
ఆహా.
పనులు అయిపోయేంత వరకు కూడా ఎవరికి చెప్పకూడదండి గాయత్రి గారు. మీకు మీ యూనివర్స్ చెప్పండి సరిపోతుంది.
జస్ట్ యూనివర్స్కి మాత్రమే తెలియాలి.
అంటే అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు. మీకు మీరు యూనివర్స్కి చెప్పండి, పనులు అయినాకే చెప్పుకోండి అందరికీ.
అవసరం లేదు.
బట్ పనులు కాకముందే మీరు చెప్పుకోండి దానివల్ల ఏమవుతుందంటే చూడండి, రెండు ఎనర్జీస్ ఉంటాయి, positive energy, negative energy.
negative energy. అవును.
ఆ నెగిటివ్ ఎనర్జీ మీకు వచ్చే పనులు ఆపేస్తుంది, పాజిటివ్ ఎనర్జీ ముందుకు తీసుకెళ్తుంది. సో అందుకోసమే నేను ఏం చెప్తున్నా అంటే ప్రశాంతంగా కూర్చొని మీరు ఫస్ట్ విజువలైజేషన్ చేసుకోండి. మీకు మీరే చెప్పుకోండి, అద్దం ముందు చేసుకుని మీకు మీరే చెప్పుకోండి, I'm healthy, I'm wealthy, I'm rich అని చెప్పుకోవచ్చు. లేదా ఇంకా ఏదన్నా పాజిటివ్ సెంటెన్స్ మీరు రిపీట్ చేయాలి. ఎప్పుడైతే పాజిటివ్ సెంటెన్స్ మనం అద్దం ముందు చూసుకొని రిపీట్ చేసుకో, తర్వాత మీరు రాసుకున్న అఫర్మేషన్స్ ఉంటాయి కదా, వాటిని కూడా అద్దం ముందు వేసి చదవాలి. అద్దం ముందు ఎందుకంటే అద్దంలో డబుల్ కనిపిస్తుంది కదా. సో ఇప్పుడు మనీ ఉంది, డబ్బులు మనీ కూడా డబుల్ డబుల్ కనబడుతుంది. అంటే ఒకటే ఒకటి మన సైకలాజికల్ ఫీలింగ్ ఏంటంటే నాకు వస్తుంది అని ఎప్పుడైతే మనం నమ్ముతుంటామో అప్పుడు మన జీవితంలో ఒక అబండెన్స్ ఆఫ్ మనీ వస్తుంది. సో దీనికోసం మనం ఏం చేయాలంటే ఎవ్రీ డే ప్రాక్టీస్ చేయాలి. లా ఆఫ్ అట్రాక్షన్ ఒక ఏదో నేర్చుకున్నాము వదిలేసామని కాదు, నేర్చుకొని మన జీవితంలో భాగం ఎప్పుడైతే మనం చేస్తామో అప్పుడే మనకు రిజల్ట్స్ వస్తాయండి. గాయత్రి గారు,
తప్పకుండా sir, thank you.
thank you so much,
Mirror technique అంటే ఏంటి, దానితో manifestation ఎలా చేసుకోవాలి, ఎలా చేసుకుంటే రిజల్ట్ ఉంటుంది అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
thank you so much.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ని కలవాలి, manifestation కోచ్ తెలుసుకోవాలి లేదా manifestation నేర్చుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.